హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట ఎంతనైనా తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్మలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టొమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు చెన్నై మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్స్ అలాగే ఈరోజు వచ్చిందన్ను ఈరోజు వచ్చిందన్ను బేస్తవారము అలాగే పదమూడో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అలాగే ఈ చెన్నై మార్కెట్ అనేది తెల్లవారుజామున నుండి గంటకైతే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్ తెల్లారితో పది పదిన్నర పదకొండు లోపల అయితే క్లోజ్ అయిపోతుందనమాట ఈ చెన్నై మార్కెట్లో ప్రాసెస్ అయితే ఎలా ఉంటుంది అలాగే త్రీ గ్రేడ్ కాయలు కాయలు పొడికాయలు అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద నూట యాభై రెండు వందల వరకు అయితే రెండు వందల యాభై మూడు వందల వరకు అయితే టాప్ ధరలు పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల యాభై ఐదు వందలు ఐదు వందల యాభై ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతుంది ఇంకా ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఆరు వందల యాభై ఏడు వందలు ఏడు వందల యాభై ఏడు వందల యాభై ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే చెన్నై మార్కెట్ టాప్ జరిపోతుంది ఈ చెన్నై మార్కెట్లో చూసారు కదా ఫ్రెండ్స్ క్వాలిటీలు బాగున్నాయి తర్వాత స్టాక్ కూడా కొంచెం తక్కువగా రావటం వల్ల రేట్లు అనేది బాగా పెరిగాయన్నమాట నిన్నటి మీద మళ్ళీ పెరిగాయి మన వీడియో కనుక నస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్